అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ పట్టణంలో మహానుభావుడు కనకదాసు విగ్రహ ఆవిష్కరణకి మన ఆంధ్ర అక్కమ్మ, అక్క సవితమ్మ మంత్రివారు, అదేవిధంగా ఎంపీ పార్థన్న, అదేవిధంగా జగదీష్ అన్న, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శివన్న అందరూ కూడా ఈ గుంతకల్ పట్టణానికి రావడం, ఈరోజు కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే వెనుకబడిన వర్గాల వాళ్ళం, ఆ దేవుళ్ళు మహానుభావులు చెప్పాలంటే కురుబ కులానికి కనకదాస, అదేవిధంగా వాల్మీకి బోయ కులానికి వాల్మీకి మహర్షి, అలాంటి మహానుభావులు ఉన్నందుకే ఈరోజు బీసీలుగా, ఒక కురుబగా, ఒక వాల్మీకిగా ఈరోజు బీసీలు మేము ఎదుగుతున్నామంటే ఆ మహానుభావులు వాళ్ళ రక్తంతో మేము పాలు పంచుకున్నాం కాబట్టి మేము అదృష్టంగా భావిస్తూ, ఇదే విధంగా వెనుకబడిన జాతులందరూ కూడా అన్ని విధాలుగా ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఈరోజు వెనుకబడిన జాతులకి గుర్తించి రెండు ఎంపీ పదవులు కురుబ కులానికి ఇస్తూ, అదేవిధంగా మంత్రి పదవి కూడా ఇచ్చారంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మన వాల్మీకులకు కూడా ఎంపీ, ఎమ్మెల్యేలు ఇస్తూ వెనుకబడిన వాళ్ళని గుర్తింపు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా మేము ఎప్పుడు ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం.
దాసుల కల్లా గొప్ప కనకదాసు గారు. మరి ఈరోజు గుంతకల్లు నడిబొడ్డున ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం ఆనాటిలోనే వారి కోసం పోరాటం చేసి ఊరూరు తిరిగి కీర్తనలు తెలియజేస్తూ, కీర్తనల ద్వారా సమాజానికి మనం ప్రేమతో ఉండాలి, అందరం కలిసి ఉండాలి, బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు రాజులతో పోరాడి స్వయాన దేవుడినే ఈరోజు ఏదైతే గతంలో మనకు గుళ్ళు ప్రవేశం ఉండేది కాదు, బడుగు బలహీన వర్గాలకి మరి భక్త కనకదాస గారు పోరాటం చేసి ఆయన కీర్తనల్లో దేవుడు కూడా, అంటే ఉడిపిలో మనం ఇప్పుడు కూడా చూడొచ్చు, ఉడిపిలో ఇంకా విగ్రహం ఇలా కృష్ణుని విగ్రహం ఇలా తిరిగి ఉంటుంది. అంటే ఆయన కీర్తనలు, కనకదాస్ గారి కీర్తనలు విని స్వయాన దేవుడే ఈ పక్కకు తిరిగారు. అంటే అంత శక్తి కలిగిన వ్యక్తి కనకదాసు గారి విగ్రహం ఈ రోజు ఆవిష్కరణ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కనకదాసు విగ్రహం పెట్టడం కూడా అంత ఈజీ కాదు. ఆయన ఆశీర్వాదం ఉన్న చోటే కనకదాసు విగ్రహం పెట్టగలరు. మరి ఈ గుంతకల్లు కుల పెద్దలు, గుంతకల్లు కురువ సంఘం అందరూ కలిసి ఏకంగా మేమైతే మా నియోజకవర్గాల్లో ఫైబర్ది రాయిది పెట్టాము. మరి గుంతకల్ వాళ్ళు కాంచి విగ్రహం పెట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి ఎక్కడంటే ఇప్పుడు నిజంగానే జయరామన్న గారు చెప్పినట్లు వాల్మీకి గారు, కనకదాసు గారు వీళ్ళంతా సమాజం కోసం ఎంతో మంచి మనకు తెలియజేశారు. వాళ్ళు ఏదైతే మనకు దశ దిశ నిర్దేశించారో అవన్నీ మనమంతా పాల్గొనాలని కూడా ఆ సూచనలు మనమంతా ఆచరించవలసిందిగా కూడా తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు ఏదైతే మేము గతంలో ఎన్నికల్లో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి బీసీలకు 39,000 కోట్లు నిధులు కేటాయించారు. అదే విధంగా ఆ రోజు మేము ఎన్నికల్లో చెప్పాం, అఫీషియల్ గానే వాల్మీకి జయంతి చేస్తామన్నాం, వాల్మీకి జయంతి చేస్తాం. అదే విధంగా కనకదాసు జయంతి చేస్తాం, ఘనంగా వాల్మీకి జయంతి, కనకదాసు జయంతి చేస్తున్నాం. అదే విధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని ఖచ్చితంగా ఘనంగా జరగబోతుంది. అదే విధంగా బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలే కాదు, వాళ్ళు స్వయం ఉపాధి కూడా ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. కాబట్టి బీసీ వెల్ఫేర్ ద్వారా అనేక స్కీమ్స్ ద్వారా ఎవరైతే చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకుంటారో వాళ్ళందరికీ మేము సహకరిస్తాం, ఎంకరేజ్ చేస్తాం, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇస్తామని కూడా ఈ ఉద్దేశంగా తెలియజేస్తున్నాం. Thank you.